హాయ్ అండి. ఇవి నా చార్మినార్ ముచ్చట్లన్నమాట. నేనైతే చార్మినార్‌కెళ్ళాను లాస్ట్ లాస్ట్ వీక్. సో, చాలా రష్ ఉందండి. రంజాన్ నెల నడుస్తుంది కదా! సో, చాలా వరకు చాలా అంటే చాలా రష్ ఉంది. అందరూ చాలా వరకు షాపింగ్ చేస్తారు. సో, నేనైతే bangles, ear rings each and everything cover చేయాలని అనుకున్నాను. అన్నీ చూసాను ఆల్మోస్ట్. ఒక చోట నేను ఫ్యాన్ చూసానండి. చిన్న ఫ్యాన్ పాప కోసం తీసుకుందామని ట్రై చేసాము. బట్ నాకు అక్కడ అంత నచ్చలేదు. సో, తీసుకోలేదు. చెక్ చేసి అంత సర్లే అని సైడ్‌కి పెట్టేశాను. తర్వాత వచ్చేసి నేను ఇయర్ రింగ్స్ చూస్తున్నాను. అమ్మాయిలు ఉంటారే అసలు తెలవదండి. ఎక్కడికి నా హస్బెండ్ ఏది చూస్తాడో చూడడో తర్వాత సంగతి, కానీ అమ్మాయిలకు ఏది కనిపించినా అసలు దాన్ని ఒకసారి చూసి ఇలా బయటకు వచ్చేస్తే ఒక సాటిస్ఫాక్షన్, అమ్మయ్య! నేను ఏది వదిలిపెట్టకుండా అన్నీ చూసానని ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. సో నాది కూడా సేమ్ ఫీలింగ్ అండి. ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేస్తానన్నమాట. అన్నీ ఆల్మోస్ట్ మా ఆయన అవెందుకు ఇవెందుకు అన్న కూడా నేను ఆల్మోస్ట్ అన్నీ చూసేస్తాను.
సో చార్మినార్ పక్కన అమ్మవారి దర్శనం.
దర్శనం అయితే ఇలా అయింది, మీకు కూడా చూపిస్తున్నాను. సో నాకైతే అలాంటి దర్శనం అయింది చాలా అండి. నేను దగ్గరికి వెళ్ళకున్నా దేవుడు నాకు అందులో నుంచి దర్శనం ఇచ్చేసాడు. సో వెళ్ళలేకపోయాను. పాపని తీసుకొని రోలో వెళ్ళడం ఇబ్బంది అనిపించింది. ఆ వేడికి అసలు అసలు తట్టుకోలేమండి. పాప పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్తే చాలా ఇబ్బంది అనిపిస్తుంది సమ్మర్లో. తర్వాత వచ్చేసి చార్మినార్ జస్ట్ నేను అవుట్ కట్ అంటే అవుట్ నుండే తీసాను. సో లోపలికంటూ వెళ్ళలేదు. పాపని తీసుకొని వెళ్ళి చూసే అంత టైం నాకు దొరకలేదు. బట్ ఎనీవే అంటే ఇన్ని డేస్కి నేను అంటే ఎవ్రీ టైం వస్తూ ఉంటాను. బట్ ఎప్పుడు అట్లా విజిట్ చేయను. ఇది వచ్చేసి వాళ్ళు ఫుడ్ ప్రొవైడ్ చేస్తారండి. సో వాళ్ళకి రంజాన్ మంత్ కదా, మనం వచ్చి జస్ట్ ఒక 1 అవర్లో వాటర్ తాగకపోతేనే మన బాడీ మొత్తం డిహైడ్రేషన్ అయిపోతుంది. బట్ వాళ్ళు డే మొత్తం 6 వరకు ఏం తినకుంటుంటారు. సో అది కూడా గ్రేట్ అనుకోవచ్చు. తర్వాత వచ్చి చెప్పల్స్ అండి. ఎక్కడ చూసినా షూస్ చెప్పల్స్ మనకు దొరకగానే చూస్తాము. సో ఇది వచ్చి సెల్ఫీ టైం అనమాట. సో చార్మినార్తో నేను కూడా కొంచెం కొంచెం సేపు నేను కూడా చార్మినార్తో ఇట్లా స్టైల్గా దిగుదామని అట్లా షార్ట్ తీసుకున్నాను. సో ఇది వచ్చేసి బ్యాగ్స్. సో టోటల్గా ఇది వ్యూ వచ్చేసి చార్మినార్. అసలు నార్మల్ ఇన్స్టాగ్రామ్ రీల్స్ అంత ఖాళీగా కనిపిస్తుంది, అంత ఖాళీగా చార్మినార్ ఉండదని నాకు అర్థమైంది. సో ఫైనల్గా మా పాప మా ఆయనతో ఒక చిన్న మినీ వీడియో అన్నమాట, జస్ట్ అలా తీసుకోవాలని. తర్వాత వచ్చేసి వెళ్ళిపోదామని చెప్పాను. సో వెళ్తూ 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 తీస్తున్నాను అన్నమాట. కానీ చాలా రష్ ఉందండి. జ్యువెలరీ ఆటోమేటిక్గా అందరికి తెలిసిందే. సో బ్రైడ్ అంటే ఎవరన్నా మ్యారేజ్కి కావాల్సిన వాళ్ళు చాలామంది తీసుకుంటారు. ఈవెన్ కాలేజ్ స్టూడెంట్స్ అయినా చాలామంది బై చేస్తారు. అక్కడ నాకు ఏంటంటే స్లిమ్ బ్యాగ్స్ తీసుకున్నాను జస్ట్ 200కి. బట్ బాగున్న స్లిమ్ బ్యాగ్. సో నేను స్లిమ్ బ్యాగ్ తీసుకున్నాను, చూపిస్తున్నాను చూడండి మీకు. సో నేనైతే తీసుకున్నాను సేమ్ ఇలాంటిది ఒక 200కి తీసేసుకున్నాను, బాగుంది. నేను అమీర్పేటలో సేమ్ బ్యాగ్స్ 250కి చూసానండి. బట్ అంటే క్వాలిటీ అని నేను చెప్పలేదు, డిస్టెన్స్ ఎంతైనా మ్యాటరే కదండి. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చే వరకు అదే కాస్ట్ అయిపోతుంది. సో వచ్చి ఫ్లవర్ బొకేస్ ప్లాస్టిక్స్ అండి.
సో నేను కూడా స్ట్రీట్ షాపింగ్ చాలా అలసిపోయాను. ఇంకా చాలా అమ్మ ఇంటికి వెళ్ళిపోయాం, బయలుదేరానండి. Thank you for watching and bye.